ఛత్తీస్‌గఢ్ రాష్ట్రంలోని కాంకేర్ జిల్లాలో అమాబెడ అనే ఒక గ్రామంలో జరిగినటువంటి రహస్య మత మార్పిడి. అక్కడ గిరిజన ప్రాంతం కదా అదంతా. అయితే అక్కడ గిరిజనులు, ఈ అమాబెడ గ్రామంలో గిరిజనులు హిందూ సాంప్రదాయాన్ని బాగా పాటిస్తారు. అయితే మొన్న గురువారం రోజు ఒక వ్యక్తి చనిపోయాడు. డెబ్బై సంవత్సరాల వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తి పేరు చమ్రాన్ సలాం. ఆయన కొడుకు రాజ్మాన్ సలాం ఏం చేశాడంటే క్రిస్టియన్ పద్ధతిలో అంత్యక్రియలు చేశాడు. అది కూడా రహస్యంగా చేశాడు. ఎవరికీ తెలియకుండా క్రిస్టియన్స్ ని పిలిపించి రహస్యంగా చేశాడు. అది కూడా తన ప్రైవేట్ భూమిలో. ఈ విషయం నిన్న వాళ్ళకి తెలిసింది. ఎవరికంటే మిగతా గిరిజనులకు తెలిసింది. గిరిజనులకు తెలిస్తే వాళ్ళందరూ కూడా ఇదేంటిది, నువ్వు హిందువు కదా, నువ్వు మన సాంప్రదాయం ప్రకారం చెయ్యాలి కదా అంత్యక్రియలు, అలా ఎలా చేస్తావు అని ప్రశ్నిస్తే నేను అలా చేయలేదు, మన దాని ప్రకారమే చేశానని చెప్పాడు. మరి మన దాని ప్రకారం చేస్తే ఎక్కడుంది ఆ బూడిద? నువ్వు ఖననం కాకుండా దహనం చేస్తే ఎక్కడుంది అది? నువ్వు ఖచ్చితంగా ఖననమే చేశావు నీ తండ్రిని, ఎందుకు నువ్వు అలా చేశావు, మన సాంప్రదాయాలకు ఎందుకు విరుద్ధంగా వెళ్ళావని గిరిజనులందరూ ప్రశ్నిస్తే అది పెద్ద తగువుకు దారితీసింది. అటు క్రిస్టియన్స్ ఇటు వీళ్ళు పెద్ద తగువులు ఆడుకొని మొత్తానికి అది పెద్ద రగడ రగడ అయిపోయి అక్కడ ఉన్నటువంటి రెండు చర్చిలు కూల్చేశారు గిరిజనులందరూ కలిసి. అక్కడ ఉన్నటువంటి రెండు చర్చిలు కూల్చేస్తే అక్కడికి కాంకేర్ పోలీసులు వచ్చారు. ఆ కాంకేర్ పోలీసులు ఏమొచ్చేసి మొత్తం పరిశీలించారు. ఆ తగువుకు సంబంధించినటువంటి ఆ ఆరోపించినటువంటి విధంగా అక్కడ తవ్వకాలు జరిపితే క్రిస్టియన్ పద్ధతిలోనే పెట్టెలో పెట్టి ఆయన్నైతే అంత్యక్రియలు చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే, నువ్వు ఎప్పుడు మతం మారావు? సరే, నువ్వు మతం మారావు సరే, నీ తండ్రి మతం మారలేదు కదా. నీ తండ్రి మతం మారినప్పుడు ఈ విధంగా ఎలా నువ్వు ఖననం చేస్తావు? నువ్వు ఎవరికీ తెలియకుండా మతం మారావు, నువ్వు పైగా నీ తండ్రి ఆత్మను క్షోభించావు. నువ్వు మతం మారిందే కాకుండా ఆయన్ని ఈ విధంగా అంత్యక్రియలు చేసి నీ తండ్రి యొక్క అవమానం చేసావు, నీ తండ్రి యొక్క ఆత్మని క్షోభ పెట్టావంటూ మళ్ళీ ఇప్పుడు వాళ్ళు మామూలు పద్ధతిలో హిందూ పద్ధతిలోనేమొచ్చేసి అంత్యక్రియలు జరిపారు. మన హిందూ సాంప్రదాయంలో చివరి మజిలీ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ పద్ధతిగా చేయాలి, అలాగైతేనే ఆత్మ శాంతిస్తుంది అనేది మనం ప్రతి దాన్ని కూడా ఒక పద్ధతిగా చేస్తాం, పిండ ప్రదానం వరకు కూడా, ఆ పదకొండు పన్నెండు రోజుల వరకు కూడా. అలాంటిది వీళ్ళేమొచ్చేసి ఎవరికీ తెలియకుండా మతం మార్చేయడం, మళ్ళీ ఏమొచ్చేసి ఇప్పుడు మన సాంప్రదాయాలు మార్చేయడం, ఇవన్నీ చూస్తే ఎవరు భరిస్తారు? వాళ్ళు గిరిజనులు కాబట్టి సాంప్రదాయానికి విలువిస్తారు కాబట్టి ఇంత పెద్ద రాద్ధాంతం చేశారు. అదే మనమైతే మనకి ఎందుకులే ఎవరు ఏదో. ఇక్కడ మనం మతాల గురించి మాట్లాడడం కాదు, మతం మారిన వ్యక్తికి ఎందుకు ఈ విధంగా సాంప్రదాయం పద్ధతిగా చేయకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా చేయడం? నీ తండ్రే కావచ్చు, నీ తండ్రి మతం మారలేదు కదా. ఈ రాజ్మాన్ సలాం అనే వ్యక్తి మతం మారినట్లు కూడా తెలియదంట. దాంతో ఇప్పుడు ఇది పెద్ద రాద్ధాంతం అయింది. పోలీసులు వచ్చారు, ఇరు వర్గాల వారిని విడగొట్టారు. అది ఇప్పటికీ పెద్ద రాద్ధాంతం అవుతుంది. రెండు చర్చిలు కూల్చేయడం వల్ల ఇప్పుడు చాలా మంది దాని మీద పెద్ద రగడ చేస్తున్నారు.